పోలీ పాడ్యమి రోజు తప్పకుండా వినితీరాల్సిన పోలీ స్వర్గం కథ. అనగనగా ఒక గ్రామం. ఆ గ్రామంలో చాకలి స్త్రీకి ఐదుగురు కొడుకులు, ఐదుగురు కోడళ్లున్నారు. ఆశ్వయుజ బహుళ అమావాస్య నుంచి Karthikamasam అంతా ఆమె ప్రతిరోజు నలుగురు కోడళ్లతో నదికి వెళ్లి స్నానం చేసి దీపం పెట్టుకుంటుంది. అయితే ఇంటి పనులన్నీ చిన్న కోడలు పోలిపై వేస్తూ, ఆమెను ఒక్కరోజు కూడా వారితో తీసుకెళ్లదు. కార్తీక బహుళ అమావాస్య రోజు అత్తగారు మళ్లీ నలుగురు కోడళ్లతో నదికి వెళ్లిన తర్వాత, చల్ల చిలికిన కవ్వమునకు అంటుకుని ఉన్న వెన్నను తీసి, పెరటిలో ఉన్న పత్తి చెట్టు కింద రాలిపడి ఉన్న పత్తి కాడను తీసి వత్తి చేసి, బావి దగ్గర స్నానం చేసి, భక్తి శ్రద్ధలతో దీపం వెలిగిస్తుంది మరియు అత్తగారు చూడకూడదని దానిపై చాకలి బానను మూతగా పెడుతుంది. ఆ సమయంలో ఆకాశం నుండి దేవదూతలు దిగివచ్చి, పోలిని ప్రాణముంటూనే బొందితో స్వర్గానికి తీసుకెళ్లేందుకు విమానాన్ని తీసుకువచ్చారు. పోలిని విమానంలో ఎక్కించి స్వర్గానికి తీసుకెళ్తుండగా, నది వద్ద దీపాలు పెడుతున్నవారు చూసి, "ఓహో! చాకలి పోలి స్వర్గానికి వెళ్ళుచున్నది" అని అందరూ ఆశ్చర్యపడసాగిరి. ఇది విని అత్తగారు, మిగతా కోడళ్లు ఆశ్చర్యంతో పరుగెత్తి ఆమె కాళ్లను పట్టుకుని గాలిలో వేలాడతారు. అప్పుడు విష్ణుమూర్తి ప్రత్యక్షమై అత్తగారిని తిడుతూ, చిన్న కోడలిని నిర్లక్ష్యం చేసి భక్తి లేకుండా నలుగురు కోడళ్లతో మాత్రమే నదికి వెళ్లి దీపాలు పెట్టుకున్నావని, అయితే పోలి ఒక్కరోజు ఇంట్లోనే ఉన్నా నిజమైన భక్తితో దీపం పెట్టుకుందని చెబుతూ, పోలిని బొందితో స్వర్గానికి తీసుకెళ్తానని చెప్పి, నీవు అడవుల పాలై పొమ్ము అని శపించాడు. ఈ కథను భక్తితో విని అక్షింతలు వేసుకుంటే కార్తీక మాసం మొత్తంలో ప్రత్యేకంగా చేసిన పురాణ పఠనం, శ్రవణం ఫలితం కలుగుతుందని తెలియజేస్తుంది.